పద్దెనిమిది మంది ఈ జిల్లా సంబంధించిన పోలీసులు లాస్ట్ నాలుగు దశాబ్దాల్లో నైన్టీన్ ఎయిటీ తర్వాత టూ థౌజండ్ కంటే ముందు అనుకుంటాను సంఘ వ్యతిరేక శక్తులతో పోరాడుకుంటూ వాళ్ళ చేతిలో చనిపోయింది. సరే, అప్పుడు నిజామాబాద్లో ఇవ్వాలి, టౌన్లోనే ఇవ్వాలి ల్యాండ్స్ అదైతే ఏదైతే ప్రభుత్వం అనుకున్నదో, కానీ దురదృష్టవశాత్తు ఇంతకుముందు చెప్పినట్టుగా సిపి గారు చెప్పినట్లు ఏదో కారణం వల్ల ఆ ల్యాండ్లో కొన్ని లిటిగేషన్ ఉండడమో, లేకపోతే శీకం భూమి అనో, ఏ నాగారం దగ్గర అదనో ఇంకో ఇంకో కారణం వల్ల అది మనం దాన్ని తీసుకోలేకపోయినాం. కానీ ఫైనల్గా ఎప్పటికైనా కానీ డాక్టర్ భూపాల్ భూపతి రెడ్డి గారి చొరవతోని, ఎమ్మెల్యే గారి చొరవతోని, మన సిపి గారి చొరవతోని ఇది అట్లీస్ట్ సగం మంది కన్నా న్యాయం చేయగలిగిన అనుకుంటున్నాను. సో అది ఇందల్వాయి అన్నది పదిహేను ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉండొచ్చు, కానీ అది హైవే పక్కన ఉంటుంది, కొంచెం మంచి వాల్యుబుల్ ల్యాండ్ అని కూడా చెప్తున్నారు. కాబట్టి మిగతా వాళ్ళు కూడా, మిగతా ఎవరైతే మిగిలిన మిస్ ఈ పద్దెనిమిది మందిలో రాని తొమ్మిది మంది కూడా వాళ్ళు కూడా ముందుకు వస్తే వాళ్ళు కూడా ల్యాండ్ ఇస్తే ఇప్పిస్తామని చెప్పి ఇంతకుముందే కలెక్టర్ గారు నాతో మాటిచ్చిండ్రు. కాబట్టి అది కూడా పూర్తి చేసే ప్రయత్నం చేద్దాం. అంతేకాకుండా సంతోషకరమైన విషయం ఏంటంటే, ఇవాళ ఉదయమే బలిమెల అని చెప్పి మీకు తెలుసు అనుకుంటాను, ఆంధ్ర ఒరిస్సా బార్డర్ ఏరియాలో అప్పుడు రెండు వేల ఎనిమిదో సంవత్సరంలో పదిహేడేళ్ల కింద ఒక పెద్ద దుస్సంఘటన జరిగి ముప్పై మూడు మంది గ్రేహౌండ్స్ వీరులు మరణించారు. ఆ ముప్పై మూడు మందికి అప్పుడెప్పుడో ల్యాండ్ ఇస్తామని చెప్పి మనం ప్రామిస్ చేసినాము. కానీ సేమ్ ఎక్కడైతే మీకు ఏం సమస్య ఉందో అదే సమస్య హైదరాబాద్లో కూడా, రంగారెడ్డి జిల్లాలో కూడా సమస్యలు వచ్చినాయి. మనం అనుకున్న ల్యాండ్ ఏదో కారణం వలన అది లిటిగేషన్ ల్యాండ్ కావటము, లేకపోతే ఆ ల్యాండ్ పైన ఇంకో వేరే క్లెయిమ్స్ ఉండడము, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ సమస్యలు అవటం వలన ఆ ల్యాండ్ మనం ఇయ్యలేకపోయినాం. ఇవాళ పట్టుబట్టి మన లాస్ట్ ఫ్యూ వీక్స్ నుంచి పట్టుబట్టి విజయ్ కుమార్ కూడా, అట్లనే హైదరాబాద్లో సజ్జ విశ్వనాథ్ సజ్జనార్ కానీ మేమందరం పట్టుబట్టి ఎట్లైనా కానీ ఇప్పించాలని చెప్పి గాజుల రామారంలో ఒక్కొక్కరికి రెండు వందల గజాల చొప్పున ముప్పై మూడు మందికి ఇవాళ ఆ జీవో కూడా జీవో కూడా నిన్ననే విడుదలైంది. అంటే ప్రభుత్వం యొక్క ఉద్దేశం ఏమిటంటే, ఎప్పుడైనా కానీ నలభై ముప్పై ఏళ్ళైనా నలభై ఏళ్ళైనా ఆయన అమరుడైపోయి అయినప్పటికీ కూడా వారికి న్యాయం చేయాలి. వాళ్ళకి అది మామూలు త్యాగం కాదు, అది ప్రాణత్యాగం అంటే ఇక అది ఇది అల్టిమేట్ త్యాగం, అది దానికంటే మించిన త్యాగం ఏం లేదు. అది ఎవరి కోసం చేసిండ్రు? వాళ్ళ పిల్లల కోసమో వాళ్ళ కోసమో కాదు, సమాజం కోసం చేసిండ్రు. కాబట్టి వాళ్ళని ఎప్పుడైనా గుర్తుంచుకోవాలి, వాళ్ళ జ్ఞాపకం ఎప్పుడైనా మన స్మృతిపథంలో ఉండాలి, వాళ్ళు వాళ్ళని సులిపోకూడదు స్మృతిపథంలో నుంచి అన్న ఉద్దేశంతో ప్రభుత్వం మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఉన్న ప్రభుత్వం చాలా ఇంట్రెస్ట్ తీసుకొని ఈ రెండు జీ జీవోలు ఇప్పించింది. దానికోసం అని చెప్పి మరొకసారి పోలీస్ శాఖ తరఫున నుంచి కూడా ప్రభుత్వానికి.
ధన్యవాదాలు తెలుపుతున్నాను. విషయాలు చెప్పుకున్నాం. బాధాకరమైన విషయం ఏంటంటే, ఒక మంచి పేరు సంపాదించినటువంటి కానిస్టేబుల్ అయినప్పటికీ కూడా నలుగురితో కలిసిమెలిసి ఉన్నవాడు, తలలో నాలుకలాగా ఉన్నవాడు, పాపం ఆయన ఆ దురదృష్టమైన సంఘటనలో ప్రాణం కోల్పోవడం బాధాకరం. ఇప్పుడే వాళ్ళ ఫ్యామిలీని సంద పరామర్శ చేసి పలకరించి వచ్చినాను. వారికి కూడా ప్రభుత్వం, మీరు ఆల్రెడీ మార్నింగ్ ఇవాళ ఉదయమే సీఎం గారు అనౌన్స్ చేసిండ్రు, ఒక కోటి రూపాయలు ఎక్స్గ్రేషియా ప్లస్ వాళ్ళ కుటుంబంలో ఒకరికి అర్హులైన వారికి ఉద్యోగం, మూడు వందల గజాల ల్యాండ్. అట్లనే లాస్ట్ ఆయన మొన్నటి సెప్టెంబర్లో వచ్చిన జీతం ఏదైతే ఉందో అది ఆయన రిటైర్ అయ్యేంత ఏజ్ వచ్చేంత వరకు కూడా ఆయనకి ఆయన ఫ్యామిలీకి ఇవ్వటం, ప్లస్ ఇట్లా ఇంకా అయితే పోలీస్ డిపార్ట్మెంట్కి వచ్చేటువంటి కొన్ని సౌకర్యాలు సౌలభ్యాలు కూడా ఆయనకు వాళ్ళకు వాళ్ళ కుటుంబానికి అందజే అందజేసే ప్రయత్నం జరుగుతుంది. వారికి మన కుటుంబానికి నా యొక్క సంతాపం తెలుపుతున్నాను. అట్లాగే ఎమ్మెల్యే గారు ఇక్కడికి వస్తున్నప్పుడే ఆసిఫ్ని కూడా పలకరించి వచ్చినాము హాస్పిటల్లో. ఆయన బాగా అక్కడ ఉన్న డాక్టర్లు చాలా మంచి కేర్ తీసుకుంటున్నారు. చాలా సీరియస్ ఇంజురీ అయినప్పటికీ కూడా చాలా కేర్ తీసుకున్నారు, ఆపరేషన్ చేశారు. సో వారికి కూడా హోంగార్డ్ ఉద్యోగం ఏమన్నా వీలైతే చూడండి అని చెప్పి ఎమ్మెల్యే గారు కోరిండ్రు. తప్పకుండా అది త్వరలోనే మనకు ఈ హోంగార్డుది కూడా జీవో వచ్చే అవకాశం ఉంది. కొత్తగా వాళ్ళని భర్తీ చేసుకోవడానికి కానీ, ఎందుకంటే టూ థౌజండ్ సిక్స్టీన్ తర్వాత హోంగార్డ్స్ మనం భర్తీ చేసుకోలేదు, ఆల్మోస్ట్ పదిహేను అవుతుంది. సో అది కూడా నడుస్తుంది. అందులో తప్పకుండా ఆయన కూడా మనం, ఎందుకంటే వెల్డర్ కాబట్టి మనకు ఒక స్కిల్ ఉన్నటువంటి నైపుణ్యం ఉన్నటువంటి వాడు మనకు దొరుకుతాడు కాబట్టి అతను కూడా హోంగార్డులో పెట్టించే ప్రయత్నం కూడా చేస్తాము తప్పకుండా.